మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
హైదరాబాద్లో జరిగిన సినిమా సక్సెస్ మీట్లో పవర్ స్టార్ పవన్ కల్యాణ్ పాల్గొని కీలక విషయాలు పంచుకున్నారు. డైరెక్టర్ సుజీత్ విజన్ను ప్రశంసించిన ఆయన సినిమా కథ తన వద్దకు ఎలా వచ్చిందో వివరించారు. తన కొడుకు అకీరా కూడా బుక్ను చూసి ఆసక్తి చూపించాడని తెలిపారు. హైదరాబాద్లో ఇవాళ ఓజీ సినిమా సక్సెస్ మీట్ నిర్వహించారు. ఇందులో పవన్ కల్యాణ్ మాట్లాడుతూ ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు తెలిపారు. చాలా అరుదుగా సినిమాలు హిట్ అవుతాయని, ఈ సినిమా ఓ సెలబ్రేషన్స్లా రిలీజయిందని పవన్ తెలిపారు. అలాంటి అరుదైన అవకాశం తమకు లభించిందని, ప్రేక్షకులకు అభిమానులు ఎలాంటి సినిమాను చూడాలనుకుంటున్నారో అలాంటి సినిమా వచ్చిందని అన్నారు. సుజీత్ పాటు ఈ సినిమా యూనిట్ అందరికీ పవన్ thanks చెప్పారు. స్టోరీ టెల్లింగ్ చాలా గొప్ప కళ. చాలా మంది సమష్టిగా కృషి చేస్తే తప్ప ఇలాంటి అరుదైన విజయం రాదు. ప్రతి సినిమాకు ఇంతే కష్టపడి పనిచేస్తాం. ఒక్కోసారి మంచి ఫలితాలు వస్తాయి, ఒక్కోసారి రావు. సుజీత్లో నాకు నేను కనిపిస్తాను. ఇదో ఆసక్తికర ప్రయాణం నాకు. సుజీత్ ఈ కథను నాకు ఇప్పటివరకు చెప్పలేదు. ఈ ప్రాజెక్ట్ నా వద్దకు ఎలా వచ్చిందంటే, యంగ్ డైరెక్టర్స్తో మాట్లాడుతుంటే సుజీత్ ప్రస్తావన వచ్చింది. సుజీత్ నాకు 5 నిమిషాల్లో విజువల్ ఫ్లోబుక్ చూపించారు. అందులో సమురాయ్ కథ, జపనీస్ డ్రెస్ గ్యాంగ్స్టర్స్ పట్టుకున్న తుపాకులు ఉన్నాయి. డైలాగులు లేవ్, విజువల్స్ ఉన్నాయి. 5 రోజుల తర్వాత వచ్చి ఈ విషయాలనే పెంచి చెప్పారు. నా కొడుకు అకీరా ఆ బుక్ను చాలా ఆసక్తికరంగా చూశాడు. చాలా బాగుంది అని అన్నాడు. నాకు అర్థం కాలేదు. జెన్ జీలను ఆకట్టుకునే డైరెక్టర్ సుజీత్. సుజీత్ అప్పటికే ప్రభాస్తో సినిమా తీశారు. సుజీత్ నాకు ఏదో చెబుతున్నాడు. కానీ భావం అంతలా చెప్పలేకపోతున్నారు. సుజీత్లో ఏదో ఉందని తెలిసింది అని అన్నారు. ఒక విజువల్తో సుజీత్ సినిమాను స్టార్ట్ చేశారని, ప్రేక్షకుల్లోకి కథను తీసుకెళ్లారని ప్రశంసల జల్లు కురిపించారు. మొత్తంగా పవన్ కళ్యాణ్ సుజీత్ ప్రతిభను, ఓజీ ప్రాజెక్ట్ వెనుక ఉన్న కథను వివరించారు. ఈ సినిమా విజయంలో సుజీత్ పాత్రను కొనియాడుతూ ప్రేక్షకులు ఎలాంటి సినిమాను కోరుకుంటున్నారో అలాంటి సినిమా వచ్చిందని తెలిపారు. అకీరా స్పందన కూడా సినిమాకు ఒక కొత్త ఆసక్తిని జోడించింది.